పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. అందరూ పరిపూర్ణతలోకి రావాలి అని అంటే, క్రీస్తు వారి గూర్చిన జ్ఞానము సంపాదించాలి అని అంటే, విశ్వాస విషయంలో స్థిరత్వము కలిగి ఉండాలి అని అంటే, సంఘము సంఘము అనే మాట రాయబడింది కదా ఇక్కడ. పరిశుద్ధులు సంపూర్ణ క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలి. క్రీస్తు శరీరం ఏంటి? సంఘము. సంఘాలు కాదు, సంఘము. శరీరం ఒకటే ఉంటుంది. అంటే సార్వత్రిక సంఘము, యూనివర్సల్ చర్చ్. ఈ సంఘములో క్షేమాభివృద్ధి కలగాలి అని అంటే అందరూ ఏకత్వాన్ని సాధించాలి. క్రీస్తు వారిని గూర్చిన జ్ఞానము అందరికీ ఒకటే ఉండాలి. రక్షకుని గూర్చిన జ్ఞానము అందరికీ ఒకటే ఉండాలి. అందరము ఏకత్వం సాధించాలి. క్రీస్తు వారిని గూర్చి వేరు వేరు అభిప్రాయాలు ఉండకూడదు కదా. ఆయననే రక్షకుడు అనే విషయం మనకు తెలిసి ఉండాలి. ఆయన జనన మరణ పునరుద్ధానాల గురించి తెలిసి ఉండాలి. ఎందుకు వచ్చాడో తెలిసి ఉండాలి. ఈ విషయము అందరికీ తెలిసి ఉండాలి. ఒకే అభిప్రాయం కలిగి ఉండాలి. వేరు వేరు అభిప్రాయాలు కలిగి ఉండకూడదు. ఆయనను కూర్చిన జ్ఞానము, ఈ జ్ఞానము ఎలా వస్తుంది అని అంటే, దేవుడు సార్వత్రిక సంఘంలో, యూనివర్సల్ చర్చిలో ఆయన ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అని అంటాం. ఐదుగురిని ఆయన నియమించాడు సంఘ క్షేమాభివృద్ధి కొరకు. సంఘము అభివృద్ధి చెందడానికి క్షేమకరంగా, ఆరోగ్యకరంగా, ఐక్యతలో సమాధానపరచబడుకుంటూ క్రీస్తును కూర్చిన జ్ఞానము సంపాదించడానికి దేవుడు ఐదుగురిని, ఐదుగురు సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ, ఐదు పరిచర్యలు, ఐదు రకాల పరిచర్యలు అక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ఎవరెవరు రాయబడింది? అపోస్తలులు రాయబడ్డారు కదా. కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను. ఐదు. యూనివర్సల్ చర్చ్ క్షేమాభివృద్ధి కలగాలి, ఐక్యత రావాలి, ఏకత్వంలోకి రావాలి. వీళ్ళు పనిచేస్తే సంఘము క్షేమాభివృద్ధి పొందుతుంది. సంఘంలో ఏకత్వం సాధిస్తారు.